హలో, నేను మీ Telugu Abbai Teja. ఏమరా మెట్ల పూజ చూపిస్తున్నాం అనుకుంటున్నారా? మా ఊళ్ళో చేసిన అన్న భజన ముందు వీడియో పెట్టిన చూడలేకపోయిన వాళ్ళు చూడండి. ఇదైతే మెట్ల పూజ స్వాములు అందరు కలిపి చేస్తున్నారు. ఇప్పుడైతే పేట తుళ్ళు కూడా ఆడతారు ఇక్కడ. పేట తుళ్ళి మెట్ల పూజ అంతా చేస్తారు. చూడండి ఎలా ఉంటుందో మా ఊరు అయ్యప్ప గుడి దేవాలయం. మీలో ఎంతమంది అయ్యప్ప మాలేస్తున్నారో కామెంట్ చేయండి, మీ బంధువులైనా ఎవరైనా. ఇప్పుడైతే కార్తీక మాసానికి అయితే మా ఊర్లో జ్యోతి వెలిగిస్తారు. ఆ జ్యోతి వీడియో అయితే ఇది షార్ట్ వీడియో అలా వస్తుంది జ్యోతి. ఇదైతే మెట్ల పూజ చూడండి ఎలా చేస్తున్నారు. వాయిస్ కూడా పెడతాను లాస్ట్లో పాటలంతా. చూస్తూ ఉండండి మా వీడియోని. తప్పక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమరా ముందే చెప్పేస్తున్నాం అనుకుంటున్నారు? ఏం లేదన్నా, లాస్ట్లో పాట పెడతా, మిస్ అయిపోతుంది, అందుకని అయితే ఇప్పుడే చెప్పేస్తున్నా. ఎవరైతే కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. ఇప్పుడైతే పాట రివ్యూ అయితే చేస్తున్నాం చూడండి.